ఐక్యత, రైతుల ఐక్యత ఇవ్వాలి. యూరియా రైతులందరికీ ఇవ్వాలి, అందుబాటులో యూరియా అందరికీ. ఈరోజు దేశంలో బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులను ఇబ్బంది పెడుతూ, రైతులకు పండించిన పంట గిట్టుబాటు ధర ఇవ్వకుండా, రైతులకు వరి ధాన్యాన్ని కానీ రైతులు పండించిన పంటలకు బోనస్లు ఇవ్వకుండా ఈరోజు బీజేపీ నరేంద్ర మోడీ ప్రభుత్వం ఇబ్బంది పెడుతున్న పరిస్థితి ఉంది. ఖబర్దార్ హెచ్చరిస్తూ ఉన్నాం. ఎందుకంటే రైతులు పండించిన ఈరోజు ఆరుగాలం పండించిన పంటలకు ఈరోజు గిట్టుబాటు ధర లేక అనేక రకాల ఇబ్బంది పడుతూ ఉన్న పరిస్థితి ఉంది. కాబట్టి రైతులందరూ కూడా ఆ గిట్టుబాటు ధర కల్పించాలి, అలాగే ఎరువులు సక్రమంగా ఇవ్వాలి. ఈరోజు విత్తన చట్టం కూడా రైతుల వ్యతిరేకంగా విత్తన చట్టం తీసుకొచ్చింది. ఎందుకంటే రైతులు గతంలో తమ ఇళ్లలో చేనులలో పండిన పంటను విత్తనాలుగా తయారు చేసుకున్న పరిస్థితి ఉండే, తర్వాత దాన్ని పంట వేసుకుంటుంటే ఈరోజు అట్లా వేసుకోవద్దు అని చెప్పి ఈరోజు ప్రైవేటు వ్యక్తులకు విత్తనాలు తయారని చెప్పి కూడా జీవో ఇచ్చిన పరిస్థితి ఉంది. ఇది సరైన పద్ధతిలో హెచ్చరిస్తూ ఉన్నాం. ఎందుకంటే రైతులందరూ కూడా ఈరోజు రుణమాఫీ చేస్తూ ఉన్న పరిస్థితి, కానీ ఈరోజు కేంద్ర ప్రభుత్వం రుణమాఫీ చేయకుండా అలాగే రైతు భూమి ఇవ్వకుండా ఇబ్బంది పెడుతుంది. అలాగే ఉచిత కరెంట్ అని చెప్పారు గతంలో, కానీ ఉచిత కరెంట్ ఎవరు ఇవ్వదని చెప్పి ఈరోజు రాష్ట్రంలో మీద అధికారం చేసిన పరిస్థితి ఉంది. ఖచ్చితంగా దేశంలో ప్రతి రైతుకు ఉచిత కరెంట్ ఇవ్వాలి. ఈరోజు గ్రామాల్లో ఇంటింటికి ఎట్లా ఉచిత కరెంట్ ఇస్తున్నారో అట్లా కూడా ఈరోజు దేశంలో ఉన్న ప్రతి రైతాంగానికి ఖచ్చితంగా మన పొలం దగ్గర ఉచిత కరెంట్ ఇవ్వాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే ఈరోజు కార్మిక చట్టాలు, లేబర్ చట్టాలు ఈరోజు మారుస్తున్న పరిస్థితి ఉంది. ఖబర్దార్ హెచ్చరిస్తున్నాం. అందుకని రేపు దేశవ్యాప్తంగా ఆ రైతు సంఘాలు, కార్మిక సంఘాలు, ఉపాధి కూలీల ఉపాధి కూలీల సంఘాలు, ఈరోజు వ్యవసాయ కార్మికులు అందరూ కలిపి రేపు పొద్దున దేశవ్యాప్తంగా మొత్తం బంద్ పిలుపు ఇవ్వడం జరిగింది. కాబట్టి రేపు జరగబోయే కార్మిక కర్షక రేపు జరగబోయే ఆ కార్యక్రమంలో ఖచ్చితంగా జిల్లా వికారాబాద్ జిల్లాలో ఉన్నటువంటి రైతాంగము, వ్యవసాయ కూలీలు, అలాగే ఉపాధి కూలీలు ప్రతి ఒక్కరు పాల్గొని జయప్రదం చేయాలని చెప్పి కూడా ఈరోజు మేము రైతు సంఘం తరఫున అందరికీ కోరుతా ఉన్నాం. ఈ ప్రభుత్వం దిగి వచ్చే వరకు రైతుల న్యాయం జరగ ఖచ్చితంగా మనం అందరం కూడా పోరాటం చేయాలని చెప్పి తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరు ధన్యవాదాలు తెలుస్తూ ముగిస్తా ఉన్నాం.